ఎల్ఆర్ ఫిలిం సర్క్యూట్స్ బ్యానర్పై లలిధర్ రావు కోలా దర్శకత్వంలో రూపొందించిన చిత్రం ఏఎల్సిసి ఓ యూనివర్సల్ బ్యాచులర్. రీసెంట్గా ఈ సినిమా ట్రైలర్ విడుదలై ఎంతగానో ఆకట్టుకుంది. తాజాగా ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ను హైదరాబాద్ ప్రసాద్ ల్యాబ్స్లో నిర్వహించారు. ఈ సందర్భంగా hero J P Naveen, heroine Shravani Shetty, director Nagesh, director సముద్రాలు పాల్గొని మాట్లాడారు. ఎల్ఆర్ ఫిలిం సర్క్యూట్స్ బ్యానర్పై లలిధర్ రావు కోలా దర్శకత్వంలో రూపొందిన చిత్రం ఏఎల్సిసి ఓ యూనివర్సల్ బ్యాచులర్. రీసెంట్గా ఈ సినిమా ట్రైలర్ విడుదలై ఎంతగానో ఆకట్టుకుంది. తాజాగా ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ను హైదరాబాద్ ప్రసాద్ ల్యాబ్స్లో నిర్వహించారు. ఈ సందర్భంగా hero J P Naveen, heroine Shravani Shetty, director Nagesh, director Samudra, ఈ సినిమా డైరెక్టర్ లలిధర్ రావు కోలా పాల్గొని మాట్లాడుతూ ఈ సినిమాని ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీన రిలీజ్ చేయడానికి మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారని తెలిపారు.
ఒక టూ మినిట్స్ అండి, satellite. Okay, done, thank you.
మనకి ఒక వ్యవసాయంలో ఎగ్జాంపుల్, వ్యవసాయంలో లాస్ వస్తుందని చెప్పనేసి రైతు వ్యవసాయం చేయకుండా ఆపేస్తే ప్రపంచం ఏమవుతుందో ఒకసారి ఆలోచించుకోండి. అలాగే మన సినిమాలు కూడా హిట్ అయిన సినిమాలే చేస్తామంటే సంవత్సరానికి పది కూడా రావు. సో మన అక్కడ రైతుకి ఇక్కడ సినిమా వాడికి ఖచ్చితంగా అది ఫ్లాపా హిట్టా నష్టమా లాభమా లేకుండా సినిమాలు చేస్తూనే ఉంటాం. దాంట్లో కొన్ని కొత్త కొత్త కాన్సెప్ట్తో చేస్తుంటారు ఇలాగా. అలాంటి కాన్సెప్ట్ని ఎంకరేజ్ చేద్దాం.
ఒక ఒక మూవీ ఇంత దూరం వచ్చిందంటేనే first step of success hit చేసినట్టు. And wishing the entire team very very all the best and congrats గారు అండ్ హీరో హీరోయిన్ గారు and Srikar especially. Srikar is my brother and we're very happy here. మేము గెస్ట్ల లాగా రాలేదు, we came in as support.
ఈ సినిమా అవకాశం ఇచ్చిన మా ప్రొడ్యూసర్ రమేష్ గారికి అండ్ మా డైరెక్టర్ లలితర్ గారికి చాలా thanks అండి.
Mic దగ్గరికి కొంచెం.
వినిపిస్తుంది అని చెప్పి చెప్పారు. సో ఫోర్ సాంగ్స్ చాలా డిఫరెంట్ సాంగ్స్ ఉంటుంది. మూవీలో మీకు పిక్చరైజేషన్ కూడా చాలా బాగుంటుంది. మూవీ కూడా మంచి మెసేజ్ ఇచ్చున్నారు. So I hope.
Sir మంచి టైటిల్ పెట్టారు సార్. నాకు పెళ్ళే ఐదేళ్ళు అయింది. ఈ టైటిల్ నేను ముందు చూసుంటే బాగుండేది అనిపించింది. అండ్ లలిధర్ రావు గారు సార్, మీరు డైరెక్టర్ ప్రొడ్యూసర్ కాబట్టి ఈ మూవీ మీకు ముఖ్యంగా చాలా పెద్ద సక్సెస్ రావాలి. మీరు పెట్టిందంతా
ఒక అప్కమింగ్ యంగ్స్టర్ సినిమాల్లోకి వస్తున్నాడంటే అది చాలా పెద్ద విషయం. అది that A background లేకుండా సినిమా ఇండస్ట్రీకి రావడం అనేది నాకంటే మీడియా వాళ్ళకి మీకే బాగా తెలుసు. చాలా కష్టాలు ఉంటాయి. అలా కష్టాలన్నీ దాటుకుంటూ చిన్న చిన్నగా షార్ట్ ఫిలిమ్స్, వెబ్ సిరీస్ చేసుకుంటూ ఇప్పుడు ఈ సినిమా చేశాను. ఈ సినిమా ఆపర్చునిటీ ఇచ్చిన మా డైరెక్టర్ లీడర్ సార్కి thank you so much sir.
ముందుగా అందరికీ నమస్కారం. మా ఈ ప్రయత్నాన్ని మీరందరూ కూడా ఆశీర్వదించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. అండ్ ముందుగా నాకు ఈ మూవీలో ఆపర్చునిటీ ఇచ్చిన మా డైరెక్టర్ గారు లేలీధర్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. అండ్ నాకు ఇంతకాలం సపోర్ట్ చేసి ఈ మూవీలో సపోర్ట్ చేసిన మా కో ఆర్టిస్ట్ నేత్ర అండ్ హరినాథ్, శ్యామ్, వీరికి అందరికీ all the best. And my
A L C C oh universal bachelor సినిమాను ఆశీర్వదించడానికి ఇచ్చేసినటువంటి మహానుభావులు, మా గురు సమానులు అయినటువంటి సముద్ర గారికి, నగేష్ నారదాస్ గారికి, మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. యాక్చువల్గా ఈ సినిమా స్టార్ట్ కాకన్నా ముందు సినిమా తీయాలని నా చిరకాల స్వప్నం. ఎన్నో సంవత్సరాలుగా నేను సినిమా.
బ్యాచిలర్ ఈ చిత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఇచ్చేసినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలకి, మా అన్నయ్య నగేష్ గారికి, రాజేష్ మిత్రా గారికి, మీడియా మిత్రులకి, ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ఈ చిత్రం ఈ నెల ఇరవై ఐదో తారీఖు రిలీజ్ అవుతుంది. తప్పకుండా దీన్ని గొప్ప హిట్ చేయాలని ప్రేక్షక దేవుని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా లీలాధర్ గారు, సార్ ప్లీజ్ కమ్. తను ఒక టీచర్, కానీ టీచర్ అంటే మంచి పాఠాలు చెప్తారు, కొంతమంది పిల్లల భవిష్యత్తు బాగుండాలని ఎంతో నాలెడ్జి రావాలని చేస్తారు. అట్లాగే అటువంటి